లెస్సీ వెస్లీ గారి గురించి మీకేం తెలుసు? మరి చాలా మంది చాలా ఈజీగా కామెంట్స్ చేసేస్తూ ఉన్నారు, అలాంటిది ఇలాంటిదని. ఒక మాట చెప్పనా? మరి మేమిద్దరం తోటి కోడళ్ళము. నిజంగా కొన్ని కొన్ని కుటుంబాలలో తోటి కోడళ్ళకి పడదు, ఒకరికంటే ఒకరు పడదు. కానీ నేను చెప్తూ ఉన్నాను అక్క గురించి, నిజంగా తను ఒక ప్యాషనెట్, దేవుని కోసము రోషము కలిగిన స్త్రీ అని నేను చెప్తాను. ఎందుకంటే ముగ్గురు ఆడబిడ్డలు ఇంట్లో వారి నుంచి ప్రతి దినము అలుపెరగకుండా సేవలో ప్రయాణం చేస్తూనే ఉంది. ప్రయాణం జరుగుతున్నప్పుడు ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మరి వాటన్నిటిని బట్టి స్కిప్ అవ్వలేదు, ఎప్పుడు కూడా ఎప్పుడూ ఆగిపోలేదు. ఎంత దూర ప్రయాణాలు, నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను. ముగ్గురు ఆడపిల్లలని వారిని చూస్తూ, కుటుంబాన్ని చూస్తూ, సేవని చూస్తూ ఎంతలా ప్రయాణాలు చేసి దేవుని సువార్తను అందిస్తూ ఉన్నారు. మరి ఎంతగా దేవుని కొరకు మరి ఆ రోషము కలిగి ఉన్నారని నిజమే. ఈ రోజున తనను చూసి నేర్చుకోవాలి చాలా మంది స్త్రీలు. కానీ నేర్చుకోకపోగా అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, అలా మాట్లాడేస్తుంది, చాలా ఈజీగా మాట్లాడుతున్నారు. అలా సేవ చేయడం అనేది it's not an easy thing అండి.